ప్రజలరా, దేవుడు, దయ్యాలు, భూతాలు ఉన్నాయా లేవా అనేవి వారి వారి వ్యక్తిగత విషయాలు. అయితే ఏ వస్తువు తయారు కావాలన్నా ఆ వస్తువుకు సంబంధించిన విషయ పరిజ్ఞానము, ముడి సరుకు తయారు చేసే శాస్త్రజ్ఞులు తప్పనిసరిగా కావాలి. అప్పుడే ఆ వస్తువు తయారు కాగలదు. అదేవిధంగా మనము తయారు కావాలంటే కూడా మనకు సంబంధించిన విషయ పరిజ్ఞానము, ముడి సరుకు మరియు మనలను తయారు చేసే ఒక అతీత శక్తి కావాలి. ఆ అతీత శక్తికి ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, హృదయము, మనస్సు, బుద్ధి, ఆత్మ, అంతరాత్మ, జీవాత్మ, పరమాత్మలు ఉన్నప్పుడే మనలాంటి వస్తువైనా జీవైనా తయారు కాగలదు. ఇవన్నీ మనలో ఉన్నాయని, మనమందరము ఆ శక్తి యొక్క అంశ నుంచి ఆవిర్భవించిన వారిమని పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధినేత vundyala Sadananda reddy తన భావాలను వ్యక్తపరుస్తున్నాడు.